ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి పచ్చి కొబ్బరి వేసుకుందామండి. అలాగే ఒక టమోటా, ఒక ఆనియన్ కూడా వేసుకుందాము. వేసుకొని మూత పెట్టి గ్రైండ్ చేసుకుందామండి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుందాము. తర్వాత స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకొని అందులోకి ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర. ఆవాలు చిటపటం అనేటప్పుడు ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఒక ఆనియన్ వేసుకొని ఆనియన్ మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందామండి. ఆనియన్ వేపుకున్న తర్వాత ఒక టమోటా వేసుకుందాము. టమోటా వేసుకొని టమోటా ముక్కలు కూడా మెత్తగా అయ్యేంత వరకు వేపుకుందామండి. ఇలా టమోటా ముక్కలు కూడా వేపిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న గోబీని వేసుకుందాము. అలాగే ఇందులోకి ముందుగా కడిగి పెట్టుకున్న అనపగింజలు కూడా వేసుకుందామండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు మొత్తం కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మరోసారి కలుపుకుందామండి. ఇప్పుడు మనము హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు, సరిపడే అంత కారం, అలాగే 2 టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, తగినంత ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకుందామండి. ఒక నిమిషం పాటు ఇలా బాగా కలుపుకుందాము.
ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి పేస్ట్ను ఇందులోకి వేసుకుందాము. ఇలా వేసుకొని కలుపుకుందామండి ఒకసారి. ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ పోసుకుందాము. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత ఒకసారి మొత్తము బాగా కలుపుకుందామండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కారం కానీ ఉప్పు కానీ తగ్గినట్లయితే మీరు ఇప్పుడే చూసి అడ్జస్ట్ చేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత చివరిగా ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకుందామండి. ఇలా వేసుకున్న తర్వాత కుక్కర్కి మూత పెట్టి ఒక విజిల్ వచ్చినాక ఆపేసుకోండి. ఒక విజిల్ వచ్చిన తర్వాత గ్యాస్ అంతా వెళ్ళిపోయినాక మూత తీసుకుందామండి. చూడండి, మనకు gobi anapaginjala curry అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. Please like, share, subscribe.